తిరుపతిలో నాలుగు ప్లేసుల్లో శ్రీవారి ఉచిత దర్శన టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుందండి. వీటిలో మనం ఎస్ఎస్డి టోకెన్ అని పిలుస్తూ ఉంటాం. మనకి తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గరలో విష్ణు నివాసంలో, అంటే తిరుపతి రైల్వే స్టేషన్లో దిగిన వెంటనే ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి బయటకు వస్తాం కదండి. వచ్చిన తర్వాత మనకి దాని ఆపోజిట్ విష్ణు నివాసం ఉంటుంది. ఇంకా మీకు క్లియర్గా ల్యాండ్ మార్క్ చెప్పాలంటే రైల్వే స్టేషన్కి అదేవిధంగా విష్ణు నివాసానికి ఒక ఐరన్ బ్రిడ్జ్ కనెక్ట్ అయి ఉంటుందండి. మీరు ఆ ఐరన్ బ్రిడ్జ్ నుంచి విష్ణు నివాసంలోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. లేదు అనుకుంటే ముందు ఎక్కడైనా రైల్వే స్టేషన్లో దిగితే తిరుపతిలో మనకి అక్కడి నుంచి కూడా మీరు వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి విష్ణు నివాసం ఉంటుందండి. మీరు అక్కడ అడగండి, వాళ్ళు చెప్తారు తెలియకపోయినా కూడా. అక్కడి నుంచి మీరు విష్ణు నివాసంలోకి వెళ్ళినట్లయితే మనకి ప్రతిరోజు కూడా రాత్రి తొమ్మిది గంటలకి శ్రీవారి యొక్క ఉచిత ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది మీ యొక్క ఆధార్ కార్డుని చూపించి టోకెన్ అయితే తీసుకోవాలండి. మనకి చాలా మంది మిత్రులు అడుగుతున్నారు, సార్ టోకెన్ ఉన్నది నైట్ టైం ఇస్తున్నారు కదా, మేము మధ్యాహ్నం పన్నెండు గంటలకు లేకపోతే మార్నింగ్ పదకొండు ఆ టైంలో కూడా మేము తిరుపతి రీచ్ అవుతాం, మేము ఎక్కడ ఉండాలి, ఈ టోకెన్ అన్నది ఏ విధంగా తీసుకోవాలని కూడా అడుగుతున్నారండి. మనకి విష్ణు నివాసంలో మీరు ఉండడానికి అక్కడ ఉచితంగా లాకర్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా వాష్రూములు కానీ రెస్ట్ రూమ్లు, అదేవిధంగా మీరు స్నానం చేయడానికి కానీ విశ్రాంతి తీసుకోవడానికి కానీ, అదేవిధంగా శ్రీవారి ఉచిత అన్నప్రసాదం కూడా మనకి విష్ణు నివాసంలో పెట్టడం జరుగుతుంది. కాబట్టి మీరు నైట్ టైం టోకెన్ ఇచ్చేటువంటి టైం వరకు కూడా మీరు అక్కడ వెయిటింగ్ హాల్లో వెయిట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే పిల్లలతోటి పెద్దలతోటి ఫ్యామిలీతో వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీకు విష్ణు నివాసంలో అన్ని సౌకర్యాలు కూడా అందుబాటులో ఉంటాయండి. అక్కడ మీరు స్టే చేసి ఇంకొక గంట రెండు గంటల ముందుగాను క్యూ లైన్లోకి వెళ్ళి మీరు శ్రీవారికి ఉచిత ఎస్ఎస్డి టోకెన్స్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది తప్పనిసరిగా లైన్లో నిల్చోవాలండి. పన్నెండు సంవత్సరాల లోపున్న పిల్లలకి అవసరం లేదు. పన్నెండు సంవత్సరాల పైబడిన వారు ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా లైన్లో నిల్చుని ఈ టోకెన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది.